కానీ ఆయన గొప్పతనం ఏంటంటే, ఆయనకెంత అధికారం ఉన్నా సమస్తము ఆయన మూలంగా, ఆయన ద్వారా, ఆయన నిమిత్తము మనమందరము సృష్టించబడిన ప్రతీది ఆయన కోసమే ఉన్నప్పటికీ కూడా ఏది కూడా దేని మీద ఆయన జులుం చూపించరు. ఆయన సర్వశక్తిగల దేవుడు అయినప్పటికీ మన అనుమతి లేకుండా ఆయన ఏమీ చేయడు అని అంటే ఆయన స్వభావం ఎంత గొప్పదో మనం గ్రహించాలి. ఎవరైనా పవరున్న మనుషులు వాళ్ళని కాదంటే అవతల వ్యక్తుల్ని, వాళ్ళు కాదన్న వ్యక్తుల్ని వాళ్ళు ఎంతగా హింసిస్తారో మనకిప్పటికే మనం బయట రాజకీయాలను చూస్తే మనకు అర్థమవుతా ఉంది. అది వీరు వారని కాదు, ప్రతి వారు ఎవరు పవర్లో ఉంటే వారు. కాబట్టి అంటే మన చుట్టూ ఉన్న పరిస్థితులను బట్టి మనకు అర్థమవుతూ ఉంది. కానీ ప్రభు ఎంత గొప్ప స్వభావం అంటే ఆయనకి సమస్తమైన వాటి మీద అధికారం ఉన్నప్పటికీ ఆ అధికారం మాత్రం ఎప్పుడూ ఆయన అమర్యాదగా వాడలేదు. ఇది చాలా గొప్ప విషయం.
ఈ మెసేజ్ని మీరు పూర్తిగా వినాలి అని అనుకుంటే కింద ఒక లింక్ ఇచ్చాము. ఆ లింక్ని క్లిక్ చేస్తే అది మిమ్మల్ని బైబిల్ స్టడీలోకి తీసుకుని వెళ్తుంది. ఆ వీడియోలో మీరు పూర్తి మెసేజ్ని వినగలరు.